Income tax notice: ఇంటి ఖర్చుల నిమిత్తం మీ భార్యకు ఇంతకంటే ఎక్కువ మొత్తం ఇస్తే మీకు ఆదాయపు పన్ను నోటీసు వస్తుంది. Income tax notice: ఆదాయపు పన్ను చట్టం ప్రకారం భార్యాభర్తల మధ్య నగదు లావాదేవీలపై ప్రత్యక్ష పరిమితి లేదు. కానీ కొన్ని నియమాలు మరియు పరిస్థితులను అర్థం చేసుకోవాలి. Husband wife income tax rules. భార్యాభర్తల మధ్య నగదు లావాదేవీలు సాధారణం. ప్రతి నెలా భర్త తన భార్యకు ఇంటి ఖర్చుల కోసం డబ్బు ఇవ్వడం సాధారణం. కానీ దానికి కూడా ఒక పరిమితి ఉంది. మీరు సభను దాటితే మీకు పన్ను శాఖ నుండి నోటీసు కూడా వస్తుందనడంలో సందేహం లేదు. ఆదాయపు పన్ను చట్టం ప్రకారం భార్యాభర్తల మధ్య నగదు లావాదేవీలపై ప్రత్యక్ష పరిమితి లేదు. కానీ కొన్ని నియమాలు మరియు పరిస్థితులను అర్థం చేసుకోవాలి. భారతదేశంలో ఆదాయపు పన్ను చట్టం ప్రకారం భార్యాభర్తల మధ్య నగదు లావాదేవీలపై ప్రత్యక్ష పన్ను లేదు. కానీ కొన్ని నియమాలు ఉన్నాయి. మీరు దీన్ని అర్థం చేసుకోకపోతే మీరు సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. పన్ను నిపుణుల అభిప్రాయం ప్రకారం ఒక భర్త తన భార్యకు ఇంటి ఖర్చుల కోసం లేదా బహుమతిగా డబ్బు ఇస్తే ఆ మొత్తాన్ని భర్త ఆదాయంగా పరిగణిస్తారు. భార్య దానిపై ఎలాంటి టాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. భారతీయ ఆదాయపు పన్ను చట్టం ప్రకారం భార్యాభర్తల మధ్య లావాదేవీలకు వర్తించే ప్రత్యేక నియమాలు ఉన్నాయి. భర్త తన భార్యకు నగదు రూపంలో లేదా ఇతర రూపాల్లో డబ్బు ఇవ్వవచ్చు. ఆదాయపు పన్ను శాఖ రూల్స్ మరియు సెక్షన్స్ 269 SS మరియు 269T నిబంధనలను పాటించడం తప్పనిసరి. భార్య ఈ డబ్బును వేరే చోట పెట్టుబడి పెట్టి దాని నుండి ఆదాయం సంపాదిస్తే భార్య ఈ ఆదాయంపై పన్ను చెల్లించాలి. ఈ పరిస్థితిలో భార్య తన ఆదాయపు పన్ను రిటర్న్ ITR లో ఈ ఆదాయాన్ని చూపించాలి. దీనిని క్లంపింగ్ ఆఫ్ ఇన్కమ్ కింద భర్త ఆదాయానికి జోడించవచ్చు. ఇది పన్నును పెంచుతుంది. సెక్షన్లు 269 SS మరియు 269T నిబంధనల ప్రకారం భార్యాభర్తల మధ్య నగదు లావాదేవీలపై కొన్ని పరిమితులు ఉన్నాయి. సెక్షన్ 269 SS ప్రకారం ఒకేసారి 20,000 రూపాయలు మించిన మొత్తాన్ని ఇవ్వలేము. 20,000 రూపాయలు కంటే ఎక్కువ లావాదేవీ ఉంటే దానిని బ్యాంకింగ్ మాధ్యమం ద్వారా చెక్, NEFT, RTGS వంటివి చేయడం తప్పనిసరి. సెక్షన్ 269T ప్రకారం 20,000 రూపాయలు కంటే ఎక్కువ డబ్బు తిరిగి ఇవ్వాలంటే ఎవరి నుండి అయినా అప్పు తీసుకున్నప్పుడు అది బ్యాంకింగ్ మార్గాల ద్వారా మాత్రమే చేయవచ్చు.
ప్రత్యేక మినహాయింపు కింద భార్యాభర్తల మధ్య లావాదేవీలు ఈ విభాగాల కింద జరిమానాకు లోబడి ఉండవు. కానీ పారదర్శకతను కాపాడుకోవడానికి ఈ నియమాలను పాటించడం అవసరం. ఇంటి ఖర్చుల కోసం భర్త తన భార్యకు ఎంత కావాలంటే అంత ఇవ్వవచ్చు. ఈ మొత్తం పన్ను విధించబడదు. ఇది భర్త ఆదాయంలో భాగంగా పరిగణించబడుతుంది. భార్యకు ఇచ్చిన డబ్బును ఆమె ఫిక్స్డ్ డిపాజిట్, స్టాక్ మార్కెట్ లేదా ఆస్తి కొనుగోలు వంటి ఏదైనా పెట్టుబడికి ఉపయోగిస్తే, దాని నుండి వచ్చే ఆదాయంపై ఆమె పన్ను చెల్లించాల్సి ఉంటుంది. భార్యకు ఇచ్చే డబ్బు ద్వారా వార్షిక ఆదాయం 1 లక్ష రూపాయలు వస్తుందని అనుకుందాం. అది భర్త ఆదాయానికి జోడించబడి పన్ను విధించబడుతుంది. భార్యకు ఇచ్చే డబ్బును ఆస్తిని కొనుగోలు చేయడానికి ఉపయోగించినట్లయితే మరియు దాని నుండి అద్దెను స్వీకరిస్తే, ఈ అద్దెను భార్య ఆదాయంగా పరిగణిస్తారు. దానిపై పన్ను చెల్లించాలి. బ్యాంకింగ్ మోడ్, చెక్కు లేదా ఎన్ఈఎఫ్టీ, ఆర్టీజీఎస్ ఉపయోగించి 20,000 రూపాయలు కంటే ఎక్కువ నగదు లావాదేవీలు చేయవద్దు. పన్ను రిటర్న్లో భార్య పెట్టుబడి మొత్తం వివరాలను సరిగ్గా నమోదు చేయండి. భార్య ఏదైనా ఆస్తి, ఎఫ్డి కొనుగోలు చేసి ఉంటే, ఆమె తన ఆదాయంపై పన్ను చెల్లిస్తుందని నిర్ధారించుకోండి. భర్త భార్యకు ఇచ్చిన మొత్తాన్ని పన్ను ఆదా చేయడానికి ఉపయోగించాడని లేదా ఈ డబ్బు నుండి సంపాదించిన ఆదాయాన్ని వెల్లడించలేదని ఆదాయపు పన్ను శాఖ కనుగొంటే, శాఖ నోటీసు జారీ చేయవచ్చు. భారత ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్లు 269 ఎస్ఎస్ మరియు 269టి నగదు లావాదేవీలను నియంత్రించడానికి మరియు నల్లధనాన్ని అరికట్టడానికి నిబంధనలు. నగదు లావాదేవీలు పారదర్శకంగా జరిగేలా చూడటం మరియు పన్ను ఎగవేతను నివారించడం ఈ విభాగాల ఉద్దేశ్యం. సెక్షన్ 269 ఎస్ఎస్ కింద ఏ వ్యక్తి లేదా సంస్థ అయినా 20,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ మొత్తాన్ని రుణం, డిపాజిట్ లేదా ముందస్తు చెల్లింపుగా స్వీకరించడం నిషేధించబడింది. భార్యాభర్తల సంబంధం లేని ఎవరైనా వ్యక్తి 20,000 రూపాయలు కంటే ఎక్కువ నగదు లావాదేవీ చేస్తే, పన్ను శాఖ అదే మొత్తంలో జరిమానా విధించవచ్చు. ఎవరైనా ఈ నిబంధనను ఉల్లంఘిస్తే, వారికి సెక్షన్ 271డి కింద జరిమానా విధించబడుతుంది. భార్యాభర్తలు, తల్లిదండ్రులు మరియు పిల్లలు, తోబుట్టువులు మొదలైన వారి మధ్య నగదు లావాదేవీలకు ఎటువంటి జరిమానా లేదు. బహుమతులుగా ఇచ్చిన మొత్తాలకు, ఇంటి ఖర్చులకు లేదా ఇతర చట్టబద్ధమైన కారణాల వల్ల ఈ నిబంధనలు వర్తించవు.